నమస్తే, welcome to J P nine news. Hyderabad జిల్లా పరిధిలోని ఆహార భద్రత కార్డుదారులకు ఈ నెల ముప్పై ఒకటవ తేదీలోగా సమీపంలోని చౌక ధరల దుకాణాలకు వెళ్లి బయోమెట్రిక్ మిషన్ మీద వేలిముద్రలు వేసి తమ కేవైసీని నమోదు చేసుకోవాలని district civil supply officer K Srinath విజ్ఞప్తి చేశారు. మంగళవారం బేగంపేటలోని కార్యాలయంలో ఆయన జేపీ నైన్ మీడియాతో మాట్లాడుతూ గత ఏడాది సెప్టెంబర్ ఇరవై మూడవ తేదీ నుంచి జిల్లాల్లోని తొమ్మిది సర్కిల్ పరిధిలోని రేషన్ షాపుల్లో KYC నమోదు ప్రక్రియ నిర్విఘ్నంగా కొనసాగుతుందని తెలిపారు. దీనిపై పత్రికల్లో, సామాజిక మాధ్యమాలు విస్తృతంగా ప్రచారం చేయడం జరిగిందన్నారు. ఇప్పటి వరకు జిల్లా పరిధిలో అరవై ఆరు పాయింట్ డెబ్బై శాతం మంది కార్డుదారులు KYC నమోదు చేసుకున్నారని తెలిపారు. ఇంకా ఇరవై మూడు పాయింట్ మూడు శాతం మంది కార్డుదారులు కేవైసీని నమోదు చేసుకోలేదని, ఆ వెంటనే తమ సమీపంలోని చౌక ధరల దుకాణానికి వెళ్లి బయోమెట్రిక్ మిషన్ పై వేలిముద్రలు వేసి KYC నమోదు చేసుకోవాలని ఇన్ఛార్జి డిఎస్ఓ విజ్ఞప్తి చేశారు.
నా పేరు శ్రీనాథ్, జిల్లా పౌర సరఫరాల అధికారి ఇన్ఛార్జ్ నుండి. కార్డుదారులందరికీ మీ ద్వారా, మీడియా ద్వారా విజ్ఞప్తి ఏంటంటే, ప్రతి రేషన్ షాప్ యందు ఈకేవైసీ నో your customer అనేది బయోమెట్రిక్ ద్వారా అప్డేట్ చేసుకోమనేసి గత నాలుగు నెలల నుంచి చెప్పడం జరుగుతుంది. అయితే హైదరాబాద్ నందు ఇప్పటి వరకు వంద శాతంలో అరవై ఆరు పాయింట్ డెబ్బై శాతం మాత్రమే జరిగింది ఇప్పటిదాకా ఈకేవైసీ. మలక్పేటలో అరవై ఎనిమిది శాతము, యాకుత్పురాలో డెబ్బై శాతము, మిగతా అన్ని చోట్ల కూడా అరవై ఎనిమిది, అరవై ఆరు, అరవై మూడు అలా ఇంత శాతంలో జరుగుతున్నాయన్నమాట. ప్రతి కార్డుదారుడికి ఇంతకుముందు కూడా చెప్పడం ఏం జరిగిందంటే, ఒక కార్డులో నలుగురు వ్యక్తులు ఉంటే ఇద్దరు ఇచ్చేసి మిగతా ఇద్దరు రాకపోవడం జరిగింది. అట్లాంటి వాళ్ళు ఎవరున్నా కూడా తమ సమీప రేషన్ షాప్ నందు ఇమ్మీడియట్గా బయోమెట్రిక్ ఇవ్వాల్సిందిగా ఆదేశాలను ఇవ్వడమైంది. ఈ ఆదేశాలను ప్రతిసారి నా గత నాలుగు నెలల నుంచి చెప్పడం జరుగుతుంది. ఈ నెల ముప్పై ఒకటి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు వరకే లాస్ట్ డేట్ అనమాట, తుది డేట్ అనమాట. కాబట్టి ఈ యొక్క మెసేజ్ని చూసిన వెంటనే మిగతా ఇరవై మూడు మంది ఇరవై మూడు శాతం ఎవరైతే కార్డు లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళందరూ కూడా వాళ్ళ కార్డులో ఉన్న కుటుంబ సభ్యులందరూ కూడా పక్కనే ఉన్న, సార్ నేను ఇక్కడున్నాను అక్కడున్నాను అని కాకుండా ఎక్కడున్నా కూడా ఫస్ట్ వాళ్ళు అప్డేట్ చేసుకోవాల్సిందిగా మీ ద్వారా నేను అందరికీ మన కార్డు లబ్ధిదారులందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. ఇంకొక విషయం చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు రేషన్ షాప్ యందు ఇస్తున్న బియ్యం ఏవైతే ఉన్నాయో పీడిఎస్ బియ్యం, అవి ఫోర్టిఫైడ్ రైస్ అనమాట. ఫోర్టిఫైడ్ రైస్ అంటే ఒక వంద కిలోలకి ఒక కిలో చొప్పున అందులో ఐరన్, కాల్షియం, తర్వాత విటమిన్స్ కొన్ని మెడిసిన్స్ కలిపేసి సప్లై చేయడం జరుగుతుంది. చాలామంది కార్డుదారులకి ఈ విషయం తెలియదు. కానీ మా అధికారులు, సర్కిల్ అధికారులు ఎవరైతే ఉన్నారో, సహాయ సరఫరా అధికారులు కానీ, మా ఇన్స్పెక్టర్స్ కానీ, మా డీటీస్ కానీ ఎక్కడికి వెళ్ళినా కూడా ప్రజలందరికీ దీని విషయంలో అవగాహన కల్పిస్తున్నారు. చాలామంది మాకు వస్తున్న కంప్లైంట్స్ ఏమొస్తున్నాయంటే కార్డుదారులందరూ కూడా ఈ బియ్యాన్ని అమ్మేస్తున్నారనేసి తెలియజేస్తుంది. కావున మీ ద్వారా, ఈ మీడియా ద్వారా మీ అందరికీ తెలియజేయడం ఏంటంటే, మీరందరూ కూడా ఓపెన్ మార్కెట్లో కొనలేని పరిస్థితి ఉండడం వల్ల మీ అందరూ కూడా బీపీఎల్ కార్డ్ హోల్డర్స్ అనేసి చెప్పడం ద్వారా మీకు తెల్ల రేషన్ కార్డుని ఇవ్వడం, ఆహార భద్రతా కార్డు ఇవ్వడం జరిగింది. కావున ఇట్టి మన ప్రభుత్వం ఇస్తున్న బియ్యాన్ని వృధా పరచద్దు. మీరు మంచిగా ఆరో అది చాలా ఆరోగ్య ఆరోగ్యకరమైన బియ్యం కాబట్టి మీరందరూ అది వండుకోవాల్సిందిగా మీకు తెలియజేస్తూ, ఎటువంటి చాలా చోట్ల మేము పరిశీలించి కేసులు కూడా క్రిమినల్ కేసెస్ బుక్ చేస్తున్నాము. ఎవరైతే ఈ బియ్యాన్ని కొంటున్నారో వాళ్ళందరి మీద కూడా క్రిమినల్ కేసెస్ చేస్తున్నాము. ఈసారి కార్డుదారులు ఎవరైనా కూడా బియ్యం అమ్ముతున్నట్టు తెలిస్తే వాళ్ళ మీద కూడా తగు చర్యలు తీసుకోవడం జరుగుతుంది. కావున కార్డుదారులందరికీ మరోసారి విజ్ఞప్తి, ఈ బియ్యాన్ని మీకు ఎవరికైతే ఇస్తున్నారో మన రేషన్ షాప్ల ద్వారా ఆహార మన ఏఏవై కార్డు, అంత్యోదయ, అన్నపూర్ణ, అన్నపూర్ణ వాళ్ళకి పది కిలోలు ఫ్రీ, ఆహా ఏఏవై కార్డు వాళ్ళకి ముప్పై ఐదు కేజీలు, తర్వాత ఆహార భద్రత కార్డు వాళ్ళకి మాత్రం ఒక్క వ్యక్తికి ఆరు కిలోల చొప్పున, అందులో ఎంతమంది ఉంటే అంత, ఒక ఐదుగురు ఉన్నారు అనుకుంటే ఐదు ఆరులో ముప్పై కేజీలు ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు ఫ్రీగా ఇస్తున్న ఈ బియ్యాన్ని మీరు ఎటువంటి వృధా పరచద్దనేసి నేను మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.